Welcome to Vision5 TV. Indian television చరిత్రలో ఖత్రోన్ కే ఖిలాడి పాపులర్ షోలో ఒకటి. ఈ యాక్షన్ ఫ్యాక్ట్ షో ఇప్పటికే 13 సీజన్లు ముగించుకుని 14వ సీజన్ కోసం ఎదురు చూస్తుంది. అయితే తాజాగా ఈ షో గురించి ఓ న్యూస్ వైరల్ అవుతుంది. ఈ రియాలిటీ షో కొత్త సీజన్ కూడా ఎప్పటిలానే స్టార్ డైరెక్టర్ రోహిత్ శర్మ శెట్టి హోస్ట్ చేస్తున్నారు. అయితే దీనికోసం ఈసారి భారీ మొత్తం అయిన రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారంట. సీజన్ 14కి రోహిత్ శెట్టి హోస్ట్ గా చేయడానికి ఏకంగా 16 కోట్ల పారితోషికం తీసుకున్నట్లుగా టాక్ నడుస్తుంది. ఒక్కో ఎపిసోడ్ కి 70 లక్షల చొప్పున మొత్తం సీజన్ కి 16 కోట్లు తీసుకుంటున్నారని తెలుస్తుంది. టీవీ షో హోస్ట్ చేయడానికి ఈ రేంజ్ లో ఇప్పటి వరకు ఏ డైరెక్టర్ ఛార్జ్ చేయలేదంటూ సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఇక కెరీర్ విషయానికి వస్తే రోహిత్ శెట్టి ప్రస్తుతం అజయ్ దేవగన్, దీపికా పదుకొనెలతో తన కొత్త చిత్రం సింగం అగైన్ విడుదల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రంలో భారీ స్టార్ కాస్టింగ్ ఉంది. అజయ్ దేవగన్, దీపికా పదుకొనెలతో పాటు అక్షయ్ కుమార్, రణబీర్ సింగ్, టైగర్ ష్రాఫ్, కరీనా కపూర్, జాకీ ష్రాఫ్, అర్జున్ కపూర్ కీలక పాత్రలో కనిపించబోతున్నారంట. ఈ సినిమాకు ఆగస్టు 15కు విడుదల చేయాలని ప్లాన్ చేశారంట. అంటే పుష్ప 2కి పోటీగా ఈ చిత్రం బరిలోకి రాబోతుంది. పుష్ప 2 రిలీజ్ డేట్ ను ఎప్పుడు ప్రకటించడంతో ఈ సినిమాకు పోటీగా ఎవరు ఇప్పటి వరకు బరిలోకి రాలేదు. కానీ అదే రోజున టార్గెట్ చేస్తూ ఇప్పుడు సింగం అగైన్ విడుదల చేయబోతుంది. బాలీవుడ్ లో పుష్ప 2 పై భారీ అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే పుష్ప సినిమా ఎవరు ఊహించని విజయం సాధించింది. ముఖ్యంగా హిందీ బెల్ట్ తో భారీ వసూళ్లు రాబట్టింది. దీంతో పుష్ప 2 ఓపెనింగ్స్ కి తిరుగులేదని అంతా భావిస్తున్నారు. కానీ సడన్ గా అంతా భారీ కాస్టింగ్ తో సింగం అగైన్ దిగుతుండడంతో పుష్ప 2కి పోటీ తప్పడం లేదు. ఈ టాలీవుడ్ స్టార్ ని ఎదుర్కొని పుష్ప 2 మేకర్ను ఓపెనింగ్స్ రాబడుతుందో లేదో చూడాలి. ఇక సౌత్ లో కూడా పుష్పకి పోటీగా మరో చిత్రం వస్తుంది. కన్నడ సూపర్ స్టార్ శివన్న నటించిన భైరతి రణగల్ కూడా ఆగస్ట్ 15న రిలీజ్ కాబోతుంది. అంటే ఇటు కన్నడతో పాటు అటు హిందీలో కూడా పుష్ప 2కి గట్టి పోటీ ఉందన్నమాట.